ఒక ఇరవై ముప్పై ఎనర్జీలు అయిపోయాక ఏమైందంటే వీనిలో వీని శరీరం వీంది కాదు, ఆ ఎనర్జీలు హ్యాండ్ ఓవర్ చేసుకుంటాయి వీని శరీరాన్ని, మైండ్ను. ఎప్పుడు అవి చెప్పినట్టు వీడి వినాల్సి వస్తుంది. వీడు అప్పటిదాకా చేసే పనులు మర్చిపోతాడు, జాబుడే జాబ్ మానేస్తాడు, కోపం వస్తుంటుంది, ఇక అందరిని తిరుగుతుంటాడు, ఏ పనికి పొమ్మంటే పోడు, ఇంటికి వెళ్ళి బయటకు పోవాలంటే పో పోవాలనిపించదు, గుడికి పోడు, స్నానమే సరిగా చేయడు, రాత్రిపూట నిద్ర పోవాలనిపించదు, నిద్ర రాదు అసలు, బాగా ఇబ్బంది పడుతుంటాడు. అయితే ఇది మీరు ఎవరైనా చూసుకోవచ్చు నేను చెప్పేది. మీ ఇంట్లో కెమెరాలు గిన్నె ఉంటే సీసీ కెమెరాలు, రాత్రిపూట ఆ కెమెరాలు లెవెన్ రాత్రి పదకొండు గంటల నుంచి ఈ మూడు గంటల మధ్యన స్క్రీన్ ముందర మీరు కూర్చొని ఆ సీసీ కెమెరాలు ఉన్న రూమ్ డార్క్ చీకటి చేయాలి, చిమ్మ చీకటి ఆ రూమ్ను చేసేసి మీరు స్క్రీన్ ముందర కూర్చుంటే స్క్రీన్లో మీకు కొన్ని లైట్స్ కనబడతాయి.
ఓకే. ఆహా.
మీరు ఆ రూమ్లో పోయి చూస్తే ఏం కనబడవు, కానీ ఈ స్క్రీన్లో కనబడుతుంటాయి.
ఓకే, నైట్ విజన్ లో కనిపిస్తాయి.
నైట్ విజన్ సీసీ కెమెరాల కొన్ని లైట్లు కనబడతాయి, పురుగుల్లాగా తిరుగుతూ ఉంటాయి అందులో.
ఆహా. ఓకే.
అవన్నీ ఆత్మలే, చనిపోయిన మన వ్యక్తుల యొక్క, మన చుట్టాలు, మన యొక్క వంశం యొక్క ఆత్మలు మన ఇంట్లో తిరుగుతుంటాయి. అవి ఎవరి దగ్గరకు వస్తాయి? ఎవరైతే ఈ ఇబ్బంది పడుతుండో అతని దగ్గరకు వచ్చిపోతుంటాయి, వేరే వాళ్ళని ఏమనవాయి. ఎవరైతే అవసరమో ఆ ఒక్కని మీద ఇబ్బంది పెడితే ఆ ఒక్కని కోసమే వస్తాయి, వాని దగ్గరనే తిరిగితే వానితోటే ఉంటాయి. అయితే రాత్రిపూట వాటికి పవర్ ఎక్కువ, ఈ నెగిటివ్ ఎనర్జీకి నైట్ పవర్ ఎక్కువ, డే టైం పవర్ ఉండదు. డే టైం ఏమనవు, నై రాత్రి పదకొండు కాగానే స్టార్ట్ అవుతుంది ప్రాబ్లం. కోపము, డిప్రెషన్, నిద్రపోకుండా ఉండడం, అన్నీ కోపం వచ్చేస్తాయి. అది ఇది మొత్తం నా రీసెర్చ్లో తెలియంది ఏంటంటే వంద ఏళ్ళ నుంచి కూడా ఎనర్జీలు ఎక్కడ పోవట్లేదు. మన తాత ఉంటాడు, వాని చుట్టాలు వాని పాలోళ్ళు వాని బట్టి ఉంటారు, వాని దగ్గర ఉంటాయి ఎనర్జీలు. వాడు చనిపోయిన తర్వాత వాని కొడుకు దగ్గరకు వస్తాడు, అంటే చైన్ లింక్, చైన్ సిస్టమ్. వచ్చినాక వాని దగ్గర ఉన్న ఇరవై మన కొడుకు దగ్గరకు వచ్చినాక ఈ కొడుకు దగ్గర ఈ వీని పాలోళ్ళు వీళ్ళు కలిసి ఒక యాభై మంది అవుతారు. ఆ యాభై మంది వీడు చనిపోయినాక వాని కొడుకు దగ్గరకు వస్తాడు. అంటే ఎక్కడ పోదు ఈ వంశం. మెయిన్గా ఈ నెగటివ్ ఎనర్జీలు ఈ ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఏమైతుందంటే మన వంశపోలే మనల్ని బట్టి పీడిస్తారు.